నమస్కారం. కింద ఒక ఫోటో పెడతా, ఆ ఫోటోను చూసిన తర్వాత మీకు ఏ నాయకుడు గుర్తొచ్చాడో నాకు కామెంట్ రూపంలో తెలపండి మిత్రులారా. అయితే ఈరోజు నేను ఒక వీడియో చూశాను. వీడియో చూస్తుంటే మన తెలిసిన బ్రదర్ అనుకుంటా ఎడిట్ చేశాడు. గతంలో తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి యావత్ తెలంగాణ ప్రజలు ఒక్క పూట తాగే ఛాయ్ పది రూపాయలు నాకు దానం చేయండి అని ఇలా వేడుకున్నారు. అదే ఈరోజు తల మేము బీసీ అందరం కలిసి పది రూపాయలు వేస్తే మేము ఆ పార్టీని కొనేస్తాం, మేము ఈ పార్టీని కొనేస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధంగానో ఈ వీడియో ద్వారా మీకు మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను, చూడండి మిత్రులారా మీరు కూడా.
ఒక ఛాయ్ పైసలన్నా, మీరు ఒక పూట ఛాయ్ తాగుతారు చూసినారా అన్న, ఆ ఛాయ్కి పెట్టే పది రూపాయలు నాకు దానం చేయండి అన్న. మీకు ఎంత వీలైతే అంత. ఎక్కడ దానం చేయాలంటే నేను కింద ఫోన్ నెంబర్ పెడతా ఉన్నా అన్న.
మా తాన పైసలు లేవంటారు ఎవరు నాయన, అడ్డగోలుకున్నాయి మా తాన పైసలు. పైసలు లేని బికార్లు మీరు. మేము రేపు తెల్లారే వరకు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా విజయం సాధించిన తర్వాత కులగణన సర్వే ద్వారా బీసీలకు అన్యాయం జరిగిందని మన తీన్మార్ మల్లన్న గారు ప్రశ్నించారు. సరే, మీరు ప్రశ్నించడం దాంట్లో తప్పేం లేదు, ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి ప్రశ్నించవచ్చు. కానీ అది తప్పుల తడక తాటి మొక్క అని కాదు మాట్లాడాల్సింది. దాని నిజ స్వరూపం ఏంది, అది నిజాలేంది, అబద్ధం ఏంది అనేది తెలుసుకున్న తర్వాత కొంచెం మాట్లాడాలని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను మల్లన్న గారు. అదేవిధంగా మీరు కాంగ్రెస్ పార్టీలోనే మీరు ఎమ్మెల్సీగా గెలుపొందారు. తర్వాత మీకు కాంగ్రెస్ పార్టీ చేసిన సర్వే ఏదైతే ఉందో దాన్ని మీరు కాల్చివేసిన సంగతి మీకు మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాను. కాల్చివేసిన సంగతి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలిసిన వెంటనే మీకు మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం అందరికి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఏ విధంగా అయితే మీరు కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ మీద మీరు ఏ విధంగా అయితే విజయం సాధించారో ఆ పదవికి వెంటనే మీరు ఈ క్షణమే రాజీనామా చేసి మీ ఇండిపెండెంట్గా ప్రచారం చేసుకోవాల్సిందిగా కూడా నీకు నేను మీకు ఈ సందర్భం ద్వారా గుర్తు చేస్తున్నాను మల్లన్న గారు. అదేవిధంగా గతంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు కులగణన సర్వే అనే అసలు మాట కూడా లేవనెత్తలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అనునిత్యం ప్రజల కోసం పరితపిస్తున్న మన ప్రజా ప్రభుత్వం ఈరోజు కులగణన సర్వే చేసి బీసీలకు నలభై రెండు శాతం కేటాయించింది. అదేవిధంగా ప్రతి ఒక్క ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరికి వారి వారి కోట రిజర్వేషన్లు పెంచింది. అంటే గతంలో ఏ విధంగా అసలు కులగణన అనే సర్వే ద్వారా అసలు మాట మాట్లాడని బీఆర్ఎస్ నాయకుడిని పోయి మీరు ఏ విధంగా కలిశారని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను మల్లన్న గారు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం దేశంలో ప్రజా ఒక్కరు ప్రశ్నించే హక్కు ఉంటుంది, దాంట్లో మీరు ప్రశ్నించే దాంట్లో తప్పేం లేదు. మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, మీరు ఏ విధంగా అయితే మొన్న ఇంటర్వ్యూలో నేను అవసరమైతే ప్రధానమంత్రి అవుతానని మీరు గుర్తు చేస్తారు, అది చాలా బాగుంది. కానీ మీరు మీ నియోజకవర్గం ఏదైతే ఉందో భువనగిరి, ఆ భువనగిరి నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిచి మాకు చూపించాల్సిన అవసరం గారు గెలుస్తారో తర్వాత ఇంకెవరైనా గెలుస్తారో మనకు తెలియని సందర్భం అది. కాబట్టి తీన్మార్ మల్లన్న గారు మీరు ఇండిపెండెంట్గా వేసి మన బీసీ ఓట్ల ద్వారానే మీరు గెలవాల్సింది కూడా నేను మీకు సూచనలు ఇస్తున్నాను. మీరు బీసీలని మోసం చేస్తున్నారని నేను కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి బీసీ ప్రజలారా, మీ అందరికి నమస్కరించి చెప్తున్నాను, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి మోసం, దగ. కాబట్టి మీరు ఆ వ్యక్తిని ఎట్టి పరిస్థితిలో నమ్మొద్దని నేను ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.